US అంతటా బ్యానర్లతో భారీ నిరసనలు వెల్లువెత్తాయి. ప్రజలు విస్తృత సుంకాలు మరియు కొత్త ఆర్థిక సంస్కరణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరసనకారులు సాంఘిక భద్రత తగ్గింపులను మరియు కార్మికుల సామూహిక తొలగింపులను వ్యతిరేకించారు. యునైటెడ్ స్టేట్స్ అంతటా చాలా మంది టిట్ ఫర్ టాట్ సుంకాలు మరియు విస్తృత ఆర్థిక సంస్కరణలుగా పిలుస్తున్న వాటికి ప్రతిస్పందనగా నిరసనలు వెల్లువెత్తాయి. సాంఘిక భద్రత మరియు మెడికేర్ వంటి సాంఘిక కార్యక్రమాలకు కోతలు మరియు సమాఖ్య ఉద్యోగుల సామూహిక తొలగింపులతో సహా విధానాలను నిరసిస్తూ నిరసనకారులు గట్టి వ్యతిరేకతను వ్యక్తం చేశారు. New York, Atlanta, Boston, Chicago, Dallas, Detroit మరియు లాస్ ఏంజిల్స్తో సహా ప్రధాన నగరాలు పాలసీలు ఉపసంహరణలు మరియు అధిక ఆర్థిక భద్రతను నిరసనకారులు డిమాండ్ చేస్తున్నారు. అమెరికా ఫస్ట్ ఎజెండా ద్వారా నడిచే ఈ పరస్పర టారిఫ్లు అమెరికన్ వినియోగదారులకు సహాయం చేసే కంటే వారిని ఎక్కువగా బాధించే అవకాశం ఉంది. ఇది ఆర్థిక స్థిరత్వాన్ని దెబ్బతీస్తుంది అని విమర్శకులు వాదిస్తున్నారు. ఇలాంటి విధానాలు దిగుమతులు మరియు ఎగుమతులను తగ్గించగలవని, ద్రవ్యోల్బణాన్ని పెంచుతాయని, బహుశా దేశాన్ని మాంద్యం వైపు నడిపించవచ్చని ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు. కార్పొరేట్ ఉన్నత వర్గాల ప్రయోజనం కోసం మధ్య మరియు శ్రామిక తరగతులను ఈ ఆర్థిక వ్యూహాలు బలిచేస్తున్నాయని చాలామంది భయపడుతుండటంతో ప్రజల్లో నిరాశ పెరుగుతోంది. మొత్తం 50 రాష్ట్రాల్లో మరియు అంతర్జాతీయంగా కూడా ప్రదర్శనలు కొనసాగుతున్నందున జాతీయ విధానాలను పునఃపరిశీలించాలని, లాభం కంటే ప్రజలకు ప్రాధాన్యత ఇవ్వాలని నాయకులను కోరుతూ ఎక్కువ సంఖ్యలో నిరసనలు చేస్తున్నారు అని స్పష్టమవుతోంది. పరిస్థితి ఇంకా కొనసాగుతుండటంతో అందరి దృష్టి ఇప్పుడు ప్రభుత్వంపై ఉంది. పెరుగుతున్న డిమాండ్లు విధానాల పునఃపరిశీలనకు దారితీస్తాయా లేదా అనేది వేచి చూడాలి.